M news కి స్వాగతం. అమరావతి రాజధాని పరిరక్షణ మహోద్యమం పదిహేను వందలవ రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా అమరావతి పరిరక్షణ యువజన జేఏసీ కన్వీనర్ రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో రైతులకు సంఘీభావంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా బృందావన్ గార్డెన్స్ నుంచి ప్రారంభమైన rally Lakshmipuram lodge centre, Shankar Vilas మీదుగా హిందూ కళాశాల సెంటర్లో గల అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్దకు చేరుకుని అమరజీవి విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం కలెక్టరేట్ ఎదుట ఉన్న తెలుగు తల్లి విగ్రహం వద్ద ముగించి తెలుగు తల్లి విగ్రహానికి నివాళులర్పించి అమరావతి రాజధాని ఉద్యమంలో మానసిక వేదనతో అసువులు బాసిన రైతులకు శ్రద్ధాంజలిగా మౌనం పాటించారు. యువజన విద్యార్థి జేఏసీ గుంటూరులో చేపట్టిన బైక్ ర్యాలీ పదిహేను వందల రోజులు అమరావతి రైతులు మహిళల వీరోచిత పోరాటానికి మరియు రాజధాని కోసం అసువులు బాసిన అమరవీరులకు ఇటీవలి రాజధాని తరలింపు బాధతో గుండెపోటుతో మృతి చెందిన దళిత జేఏసీ కన్వీనర్ గడ్డం మార్టిన్ లూథర్ కు అంకితమని యువజన జేఏసీ కన్వీనర్ రావిపాటి సాయికృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ల హరి, మేధావుల ఫోరం నేతలు భాష్యం నరసయ్య, రైతు నాయకులు రావిళ్ల వెంకటయ్య, శ్రీనివాసరావు, వేలువెల్లి సుబ్బారావు, ప్రత్యేక హోదా సాధన సమితి నేత షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
జై అమరావతి, జై ఆంధ్ర, జై అమరావతి, జై ఆంధ్ర, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై అమరావతి, జై తెలుగు తల్లి.
అమరావతి జై తెలుగు తల్లి, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై తెలుగు తల్లి, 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 జై అమరావతి, జై అమరావతి, జై తెలుగు తల్లి, అమరావతి, జై తెలుగు తల్లి, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై తెలుగు తల్లి. జోహార్ అమరావతి అమర వీరులకు, జోహార్ అమరావతి అమర వీరులకు, జోహార్ అమరావతి అమర వీరులకు, జోహార్ అమరావతి అమర వీరులకు, జై తెలుగు తల్లి, జై అమరావతి, అమరావతి, అమరావతి. ఇప్పుడు అమరావతి రాజధాని కోసం మానసిక వేదంతో
కట్ చేస్తున్నాను.
మౌనం పాటిస్తూ అమరావతి కోసం అసలు భాషణ రైతు సోదరుల కోసం. అమరావతి, అమరావతి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.